రోజు ఏ భవానీ, ఏం చేస్తున్నావు? దండం పెట్టేస్తున్నావా?
పర్లేదా? బరువు ఉందా?
కొంచెం ఇటు తిరగండి బ్రదర్. కిందన పల్లె పట్టుకున్నాయి. ఆగు ఆగు, స్పీడ్గా స్పీడ్గా.
అండి.
జై దుర్గా, జై కాళీ, జై చండీ, జై మాతా, మాతా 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 మాతా. ఆ గుడిలో ఆహా దుర్గమ్మ, ఓహో దుర్గమ్మ, జై కాళీ, జై చండీ, జై త్రిపుర.
తడాలి తడాలి తడాలా చూడాలి, ఎలా చూడాలమ్మా. బాగున్నారు మంచి దెబ్బల్లోనే, మంచి కొండల్లో బాగున్నారు అంటున్నాను.
మన బిజినెస్ పంటలు ఇవన్నీ సూపర్ పండాలని కనక వర్షం కురిసింది అనమాట.
ఇలా చూడండి, ఏం పేరు? రాము, రాము, నాని భవాని, రాము వచ్చాడు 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 వచ్చాడు, దుర్గా భవాని వచ్చాడు. పెట్టేసుకోండి. CcnTelugu అని కొట్టండి అందులోనే. CCNTELUGU Telugu, CCN Telugu అండి. శర్మ గారు మాత్రం ఉండరు అందులోనే, మిగతా అందరూ ఉంటారు.
మీ ఛానల్లో మేముంటే మా బాస్ ఒప్పుకోరు.
ఇలా చూడండి, ఇలా చూడండి. ఈయనకి ఓపిక అయిపోయినట్టుంది రాత్రి.
బాగా అందంగా కనబడలేదు. ఉండి తల దూకండి.
భవాని పిలిచేస్తున్నారు. రాజభవాని కూడా చూడండి.
ఇది తెంపకూడదు, ఎప్పుడు అదే దానంతట అదే విసర్జన అయిపోతుంది.
ఓ మొన్న 26 పెట్టారా?
అవన్నీ వచ్చి వీటి ఆహారం తింటుంటే మీకు ఉన్నటువంటి నరఘోష ఉంటుంది కూడా అది బీరువాలో
ఏదా ఫ్లవర్స్ వేసేయండి తీసి. ఒకటి
ఎప్పుడైనా మీరు వ్యాపార వ్యాపార మీకంతా కార్కి ఇంటి ద్వారం అంట. ఆ పంచ ఏదైనా కార్యక్రమాలు అయినా కూడా బాబు కూడా పంచ మళ్ళీ ఏదో తీసుకొస్తారు ఆ రోజు.
చీకట్లోనే బాగుంది.
కాలికి కాకుండా కింద
రే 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 మీరు ఇటు వచ్చేయండి రా. మమ్మీ పక్క వచ్చి అలాగనా
9 మంది అయిపోయారు. ఇంకా పండు ఏదైనా ఉందేమో చూడు బావని.
భవాని ఇటు చూడు భవానీ, బుజ్జి భవానీ, బుజ్జి భవానీ.
దేవుడికి అక్షంతలు వద్దులే.
ఇటు చూడమ్మా లక్ష్మి.
బుజ్జి అమ్మాయి
బుజ్జియా?
స్వామి మీరు వెళ్ళి భోజనం చేయండి. అయ్యారు మీరు వెళ్ళి భోజనం చేయండి. భోజనం చేయండి స్వామి. ఆ పంచి తీసి భోజనం చేయండి. దండ తీసుకోండి. రాత్రి
హలో భవానీలు అయితే పట్టుకోవచ్చు కానీ సివిల్స్ కదా పట్టుకోకూడదు.
కిందన పడుతుంది, కిందన పడుతుంది సారు.
ఎందుకు భవాని వేస్ట్ కదా. నేను అందుకే నేను అదే అంటుంటాను చిన్నప్పటి నుంచి ఏమున్నా లేకపోయినా నేను ఎప్పుడు హ్యాపీగానే ఉంటాను. రాజభవాని అసలే అక్కడ లేకండి మాత పెడుతున్నారు.
మిమ్మల్ని అనకూడదు ఇంట్లో పర్సనల్ సీక్రెట్స్ అయితే అన్నీ చెప్పకూడదు అలాగా.
చాలా మంచిగా దీవించారు.
ఆ మాత Bhavani Mala ఎక్కువ వేస్తారండి ఆవిడకి అలా అనుభవం.
హ్యాపీగా ఉండి అనుకున్నవన్నీ సాధించు.
నెక్స్ట్ ఇలాగ హోమాది పెట్టుకోవడానికి స్వాములందరూ ఇచ్చేసారు. అలాగే మమ్మల్ని మా కుటుంబాన్ని కూడా.
పెట్టమ్మా, పెట్టు వెళ్ళు.
భవానీ హెడ్ బ్యాండ్ నైస్.
అది అమ్మవారి దగ్గర తీసేయాలంట.
పండు ఆడతాను అక్కడ.
అది ఓకే. ఒకసారి అందరు ఇలా చూడండి. మిమ్మల్ని ఎవరు చూస్తున్నారు?
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటంటే ఈ వీడియో నచ్చిందా? అయితే ఒక లైక్ వేయండి లేదా కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.